Anuloma viloma pranayama. Anulom viloma pranayama అనేది ఒక అద్భుతమైన శ్వాస అభ్యాసం. ఇది చాలా వరకు yogaa సీక్వెన్స్ చివరిలో కూర్చున్న స్థితిలో చేయబడుతుంది. విద్యార్థులు సౌకర్యం కోసం దుప్పటి లేదా దిండుపై కూర్చోవచ్చు. ఇది ఒక నిర్దిష్ట ప్రాణాయామ సాధన. ఈ అభ్యాసంలో నాడి ఛానల్స్ తెరవడం వలన ప్రాణం లేదా శక్తి నాసికా రంధ్రాల ద్వారా మరియు శరీరంలోకి సులభంగా మరియు సాఫీగా ప్రవహించడంలో సహాయపడుతుంది. ఇది అనులోమ్ విలోమ్ ప్రాణాయామ అభ్యాసాన్ని సులభతరం చేస్తుంది. ఇడ మరియు పింగళ నాడి మధ్య సమతుల్యతను తెస్తుంది కాబట్టి ఈ పద్ధతిని శుభ్రపరిచే సాంకేతికత క్రియ గా కూడా వర్గీకరించారు. అనులోమ్ విలోమ్ క్రియ మీ మెదడు మరియు మానసిక ఆరోగ్యానికి అద్భుతమైన ప్రయోజనాలను కలిగి ఉంది. మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు కోసం కుడి, పింగళ మరియు ఎడమ, ఇడ నాసికా రంధ్రం మధ్య సమతుల్యత అవసరం. కుడి మరియు ఎడమ మెదడులు సమాన ప్రాణాన్ని పొందినప్పుడు ప్రశాంతత మరియు సామరస్య భావన ఉంటుంది. అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ఒక నాసికా రంధ్రం నుండి పీల్చడం మరియు మరొక ముక్కు ద్వారా ఊపిరి పీల్చుకోవడం జరుగుతుంది. ప్రారంభంలో పూర్తి చేసినప్పుడు ఈ అభ్యాసం ఒక నాసికా రంధ్రం తెరిచి ఉంటుంది మరియు మరొకదానితో పోలిస్తే చురుకుగా ఉంటుంది. అందువల్ల ఈ అసమతుల్యతను తొలగించడానికి ఈ ప్రాణాయామం రెండు నాసికా రంధ్రాల మధ్య స్థిరత్వం మరియు సమతుల్యతను తీసుకురావడానికి సహాయపడుతుంది. అభ్యాసంతో సంతులనం యొక్క భావం ఉంటుంది, సడలింపు యొక్క లోతైన స్థితిని ప్రేరేపిస్తుంది. అనులోమ్ విలోమ్ ప్రాణాయామం తక్షణమే కుడి మరియు ఎడమ నాసికా రంధ్రాల మధ్య సామరస్యాన్ని సృష్టిస్తుంది, తద్వారా శరీరం మరియు శ్వాస పరంగా సమతుల్యం ఉంటుంది. ఈ అభ్యాసం నాడి శోధన, ప్రత్యామ్నాయ నాసికా శ్వాస వంటి లోతైన ప్రాణాయామం కోసం శరీరాన్ని సిద్ధం చేస్తుంది. అనులోమ్ విలోమ్ ప్రాణాయామం మరియు నాడి శోధన మధ్య ప్రధాన వ్యత్యాసం ఏమిటంటే, నాడి శోధన సాధనలో బంధాలు లేదా తాళాల అభ్యాసాలతో శ్వాసను పట్టుకోవడం ఉంటుంది. శ్వాసను నిలుపుకోవడం నాడిలను ప్రభావితం చేస్తుంది మరియు యోగ అగ్నిని ప్రేరేపిస్తుంది. ఈ విధంగా అనులోమ్ విలోమ్ ప్రాణాయామం అనేది నాడిలను క్లియర్ చేయడం, తెరవడం మరియు సమతుల్యం చేయడం, లోతైన ప్రాణాయామం కోసం సిద్ధం చేయడం. అనులోమ్ విలోమ్ ప్రయోజనాలు. అనులోమ్ విలోమ్ అనే క్లీన్సింగ్ ప్రాక్టీస్ అనేక ప్రయోజనాలతో వస్తుంది. భౌతిక. ఈ అభ్యాసం శరీరం అంతటా రక్త ప్రసరణను పెంచుతుంది. అనులోమ్ విలోమ్ ప్రాణాయామం హార్ట్ బ్లాక్ ను క్లియర్ చేస్తుంది మరియు గుండెపోటును తగ్గిస్తుంది. ఇది శ్వాస విధానాలను మరియు ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది శరీరంలో ఎనర్జీ లెవెల్స్ ని పెంచుతుంది.
చక్రాలను సక్రియం చేస్తుంది. నాడిలు తెరవడంతో వాటిని ఉత్తేజితం చేస్తుంది. చికిత్సాపరమైన చికిత్సా కోణం నుండి అనులోమ్ విలోమ్ ప్రాణాయామం హృదయ సంబంధ వ్యాధుల చికిత్సలో సహాయపడుతుంది. ఇది రక్తపోటు, మలబద్ధకం, గ్యాస్ట్రిక్ సమస్యలు, నిరాశ, ఆందోళన, మైగ్రేన్, నిద్రలేమి, అలర్జీలు మరియు శ్వాసకోశ సమస్యలు వంటి వ్యాధులను నయం చేస్తుంది. మానసిక ఈ టెక్నిక్ మెదడు మరియు గుండెకు ప్రశాంతమైన ప్రభావాన్ని తెస్తుంది. ఆందోళన మరియు మూడ్ స్వింగ్స్ వంటి ఒత్తిడి సంబంధిత పరిస్థితులలో కూడా సహాయపడుతుంది. సానుభూతి మరియు పారాసింపథెటిక్ నాడీ వ్యవస్థను సమతుల్యం చేస్తుంది. అనులోమ్ విలోమ్ ప్రాణాయామం శరీరాన్ని ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉంచుతుంది మరియు సానుకూల ఆలోచనను పెంచుతుంది. మనసుకు స్పష్టత వచ్చి ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. అశాంతి, చిరాకు, మూడ్ స్వింగ్స్, కోపం, అశాంతి మొదలైన వాటిని తొలగిస్తుంది.